Hi friends, welcome to Telugu web plus. Baahubali 2 తర్వాత ప్రభాస్ పాపులారిటీని క్యాష్ చేసుకోవడానికి బాలీవుడ్ నిర్మాతలు ఎగబడ్డారు. కరణ్ జోహార్తో సినిమా దాదాపు ఖరారైంది. చివరి నిమిషంలో ఏదో కారణంగా అది మూలన పడింది. ప్రస్తుతం ప్రభాస్, నిర్మాత సాజిద్ నడియావాలాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ సంప్రదింపులు కూడా ఫైనల్కు చేరుకున్నాయనే మాట బాలీవుడ్ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే వీరిరువురు కూడా ఈ వ్యవహారంపై పెదవి విప్పడం లేదు. గత కొద్ది రోజులుగా ప్రభాస్ ముంబైలో మకాం పెట్టారు. saaho చిత్రం షూటింగ్ ముంబైలో చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. హిందీ, తమిళ, తెలుగు భాషల్లో తెరకెక్కుతున్న ఈ చిత్రం కోసం ముంబైలో ప్రత్యేకంగా ఓ ఆఫీసును కూడా ఏర్పాటు చేశారు. గత వారం రోజులుగా ప్రభాస్ ముంబైలోనే ఉన్నట్లు తెలిసింది. ఈ క్రమంలోనే ప్రభాస్తో చాలామంది బాలీవుడ్ నిర్మాతలు కలిసినట్టు సమాచారం. saaho చిత్రం ఇటీవలే ప్రారంభమైంది. ఈ చిత్రానికి సంబంధించిన చిత్రీకరణను వేగవంతం చేయాలని యూనిట్ ప్లాన్ చేస్తోంది. ఈ చిత్రంలోని యాక్షన్ సీన్లను దుబాయ్లోని ప్రతిష్టాత్మక బహుళ అంతస్తుల కట్టడం బుర్జ్ ఖలీఫాపై చిత్రీకరించనున్నారనేది తాజా సమాచారం. దీనికి సంబంధించిన షూటింగ్ను జూలై మొదటి వారంలో బూర్జ్ ఖలీఫాపై జరిపే అవకాశం ఉంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈ కట్టడంపై మిషన్ ఇంపాసిబుల్, స్కై స్క్రాపర్ లాంటి చిత్రాలు షూటింగ్ జరుపుకున్నాయి. saaho చిత్రం షూటింగ్ను అబుదాబీతో పాటు యూరప్ దేశాల్లో జరపాలని యువి ప్రొడక్షన్స్ నిర్ణయించింది. కథలో భాగంగా ఆ ప్రదేశాల్లో చిత్రీకరించాల్సి ఉందట. ఈ చిత్రానికి రన్ రాజా రన్ చిత్ర దర్శకుడు సుజీత్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం 2018లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఈ చిత్రంలో ప్రభాస్తో అనుష్క మరోసారి జతకట్టే అవకాశం ఉందనే వార్త వైరల్గా మారింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.